జూన్ 4వ తేదీ నిర్వహించనున్న పార్లమెంట్ ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా అన్ని జిల్లాలలో ఏర్పాట్లను జూన్ 1 లోపే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. గుర్తించిన వారిని మాత్రమే కౌంటింగ్ కేంద్రంలోకి అనుమతించాలని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ఓట్ల లెక్కింపుపై ఆయన హైదరాబాద్ నుండి అదనపు సీఈఓలు Sarfaraz Ahmed, Lokesh Kumar, deputy CEO, police అధికారులతో కలిసి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లా ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఓట్ల లెక్కింపు కేంద్రాలలో జిల్లా ఎన్నికల అధికారితో పాటు ఒక ఇన్ఛార్జ్ అధికారిని నియమించాలని, గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని, ఇందుకు సరైన విధంగా తనిఖీ చేయాలని, కౌంటింగ్ కేంద్రంలోకి ఎలాంటి రికార్డెడ్ డివైస్లను అనుమతించవద్దని, మీడియాకు మీడియా కేంద్రంలో ఎప్పటికప్పుడు రౌండ్ల వారీగా ఫలితాలు వెల్లడి చేసేలా అదనపు ఏఆర్ఓలను నియమించాలని ఆదేశించారు. మీడియాతో పాటు ప్రజలకు తెలిసే విధంగా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయాలని, వివిధ రకాల ఫారాలను సమర్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించారు. అంతకుముందు అదనపు సీఈఓలు ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సంబంధించి ఏర్పాటు చేయనున్న టేబుళ్లు, రౌండ్లు, పోస్టల్ బ్యాలెట్, లెక్కింపు కేంద్రంలోకి అనుమతించేవారు, సీసీటీవీలు, రిపోర్టులు, డిస్ప్లే తదితర అంశాలపై సూచనలు చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్కు జిల్లా నుండి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన, జిల్లా SP Chandanadeepti, special collector Nataraj, DRO D Rajyalakshmi, RDO Ravi, DSP Sivaramreddy, ఇతర అధికారులు తదితరులు హాజరయ్యారు.